దోశ లేదు సార్ నాకు బతికేదానికి.
అంటే
ఈ పిల్లలకి కడిసి వరలో నువ్వుదా సార్.
తర్వాత సార్ ఇద్దరు సార్ డిజర్టెడ్ పిల్లల కేటగిరీలో వస్తారు sir. Parents have left them. So నాలుగు వేల రూపాయలు per month sir. Mission Vatsalya scheme క్రింద వస్తుంది సార్. సో నాలుగు వేలు నాలుగు వేలు ఎనిమిది వేల రూపాయలు వచ్చే ఆరు నెలలకి సార్.
ఓన్లీ ఆరు నెలలకి ఇస్తాం.
ఆరు నెలలకి సార్, ఏప్రిల్ ఆన్వర్డ్స్.
మళ్ళీ అంతే, ఓన్లీ సిక్స్ మంత్స్కే ఇది.
Yes sir. Further sir
అంటే ఒక ఆరు ఉంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది.
నలభై ఎనిమిది వేలు సార్.
ఇద్దరికి కలిసి నలభై ఎనిమిది వేలు వస్తుంది.
Yes sir.
ఒక పని చేయండి, ఆ అమ్మాయితో రెండు లక్షలు, ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి.
Noted sir.
ఇది ఇచ్చేసే సరిపోతుంది. ఓకే, నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా, ఇల్లు కట్టిస్తాం.
అంతే సార్. చదువు పెట్టు సార్, నాకు పిల్లకాయలు చదవాలా, చదివి వాళ్ళు బాగా రావాలా
అందుకే అందుకనే అందుకనే చెప్పా కదా, ఇప్పుడు చేద్దాం. ఈ పిల్లల్ని కూడా
అని వచ్చి
N T R sir.
government note చేసుకొని Welfare హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివించేసాను. నేను చదివిస్తాను.
వాళ్ళకి సార్ కొంచెం వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వడ్డీ ఉంటే కూడా లోకల్గా నేను మాట్లాడాను.
కట్టు సార్. ఒక లక్ష యాభై వేలు
They will not disturb. వాళ్ళు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నేను చెప్పేశాను.
యాభై వేలు సేల్ వచ్చింది సార్.
అది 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 రద్దు చేస్తారమ్మా, చేస్తారు.
అది నేను రద్దు చేస్తాను.
చేసి సార్.
అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివించమంటారు.
Yes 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 yes
చదివించేసింది, లైఫ్లో సెటిల్ అయిపోతారు. అది చేయించండి. okay Ram
sir
లే అమ్మ, ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి ఇవ్వలేము, మళ్ళీ ఒక ఇది అవుతుంది. వీళ్ళ పిల్లల్ని సెట్ చేసి నేను చెప్తాను. రామ్,
సార్ నాకు ఏదైనా ఆవులు పాడి పెంచేది సార్, నాకు బతుకు
రెండు ఆవులు పట్టించేసింది అమ్మాయికి.
right sir.
రెండు ఆవులు బట్టి ఏమంటారమ్మా, నువ్వు పెంచుకో సరిపోతుంది. రెండు సరిపోతాయి కదా, రెండు రెండు చేయమంటా, ఆ రెండు కూడా ఇచ్చేసాను.
చాలు సార్.
Right sir. Sir.
Ram, తీసుకున్నావా? తీసుకున్నావా? ఇచ్చేసి రా, ముందు ముద్ర తీసుకోవాలి. అక్కడేమన్నా
అన్న పిల్లల్ని లాస్ట్ అన్న చదువు పెట్టండి సార్.
చేద్దాం, చెప్పా కదా.
మా శానిటేషన్ స్టాఫ్ ఒకసారి ఎక్కడ ఉన్నటువంటి వరుసల్లో ఒకసారి చెక్ చేసుకొని అన్నీ క్లీన్గా ఉన్నాయని నిర్ధారించుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి.
రండి రా,
ఒక ten to fifteen minutes time ఉంది కాబట్టి స్టాఫ్ కూడా దయచేసి అందరూ వాళ్ళ వాళ్ళ
ఈ మూడు చేసిన తర్వాత ఓకే అమ్మా, నిజమంట. ఓకే పాపలు, పిల్లలు, పర్లే పర్లేమ్మా, పర్లేదు రా, పర్లేదు రమ్మా, రా, పర్లేదు రా.
నీళ్ళు తాగండి సార్, ఉండండి సార్, తాగండి.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.